Hello viewers, welcome to Challa Vags V A G S and welcome back to తోటకూర కాడల పచ్చడి. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం. ఒక మూకుడు పెట్టుకుని ఒక చెంచాడు నూనె వేసుకుని తాలింపు వేసుకోండి. ఇది మామూలుగా కూరలు వేసుకునే తాలింపు టైపే. అంటే ఏంటంటే ఒక చెంచాడు పచ్చిశనగపప్పు, చెంచాడు చాయమినపప్పు, చెంచాడు ఆవాలు, చెంచాడు జీలకర్ర, ఒక రెండు రెబ్బలు కరివేపాకు వేసుకుని బాగా అటు ఇటు కలపండి. ఒక రెండు నిమిషాలు వేగిపోతుంది. వేగిన తర్వాత మనం శుభ్రం చేసి రెడీగా పెట్టుకున్న తోటకూర కాడలు ఉన్నాయి కదా, ముక్కలు మొత్తం వేసేయండి. ఓ పావు చెంచాడు పసుపు కూడా వేయండి. వేసి బాగా కలపండి. పసుపు మొత్తం అన్నిటికీ పట్టేటట్టుగా చక్కగా. ఇప్పుడు ఏం చేస్తారంటే బాగా మగ్గటానికి కొద్దిగా నీరు పోయండి. నీరు పోసి మూత పెట్టండి ఓ నాలుగు నిమిషాలు. ఈలోపు ఏం చేస్తారంటే మనం పచ్చిమిరపకాయలు, కొత్తిమీర ఇవి వేయించి పెట్టుకున్నాం కదా, అవి అంతా ఒక మిక్సీలో వేసుకుని ఇలా మెత్తగా పట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏం చేస్తారంటే నాలుగు నిమిషాలు అయిపోయింది కదా, మూత తీసేసి ఈ తోటకూర కాడలు ఉన్నాయి కదా ముక్కలు, అవి ఒకసారి బాగా అటు ఇటు కలపండి. బాగా మగ్గేంత వరకు అనమాట. బాగా మగ్గుతుంది చక్కగా మూత పెట్టడం వల్ల. ఓ యాభై శాతం మగ్గిపోయింది చూసారా. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టండి. ఈసారి మూడు నిమిషాలు చాలు. ఈసారి అబ్బో డెబ్బై శాతం మగ్గిపోయిందండి చూడండి చక్కగా. ఇప్పుడు బాగా కలపండి అటు ఇటు. చక్కగా కలిపిన తర్వాత ఏం చేస్తారంటే కొద్దిగా నీరు పోయండి. మళ్ళీ మూత పెట్టండి. ఈసారి రెండు నిమిషాలు చాలండి. బ్రహ్మాండం ఎనభై శాతం పైన మగ్గిపోయింది చూసారా. చక్కగా బాగా కలిపండి అటు ఇటు. ఇప్పుడు ఏం చేస్తారంటే పచ్చడికి సరిపడా ఉప్పు ఇప్పుడే వేసేసుకోండి. నేను సుమారుగా ఒక అర చెంచాడు వేసా. బాగా కలపండి అటు ఇటు, చక్కగా ఉప్పు అంతా పట్టేట్టు. ఇప్పుడు ఏం చేస్తారంటే ఇప్పుడు ఏం చేస్తారంటే మనం పచ్చిమిరపకాయ వేయించిన మిశ్రమం మిక్సీలో పట్టి పెట్టుకున్నాం కదా, మొత్తం వేసేయండి. వేసేసి బాగా చక్కగా మొత్తం కలిసేట్టుగా బాగా కలపండి. కలిపి అలా రెండు నిమిషాలు అలా వదిలేయండి. ఆ తడంతా ఆవిరయ్యేంతవరకు, ఆ నీరంతా చక్కగా ఆవిరి చక్కగా ఇలా చిక్కబడుతుంది పచ్చడి. మూత పెట్టండి, పొయ్యి కట్టేయండి, అంతే. రెండే రెండు నిమిషాలు చక్కగా చల్లారిపోతుంది. చల్లారంగానే చక్కగా ఒక పెద్ద నిమ్మకాయ ఒకటి తీసుకుని ఆ రెండు చెక్కలు పూర్తిగా పిండేయండి. చక్కగా పూర్తిగా చక్కగా పిండేయండి. పిండి శుభ్రంగా ఆ నిమ్మకాయ రసం బాగా పచ్చడికి పట్టేటట్టుగా బాగా కలపండి చక్కగా మొత్తానికి. అంతే, అయిపోయింది. ఒక సర్వింగ్ డిష్లో తీసుకోండి. అద్భుతమైన తోటకూర కాడల పచ్చడి రెడీ. చాలా బాగుంటుందండి, బ్రహ్మాండంగా ఉంటుంది. Please subscribe, share and like. Thank you.